చాలా చిన్న కుటుంబం సార్. మెదక్ జిల్లా దుబ్బాక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి, దుబ్బాక మండల పరిధిలో ఉన్నటువంటి ఒక ఐదారు వందల జనాభా ఉన్న చాలా చిన్న గ్రామం. గ్రామం పేరు బొప్పాపురం. ఒక చిన్న మధ్యతరగతి రైతు కుటుంబం అది. అమ్మ నాన్న వ్యవసాయ కుటుంబం, ఇంకా వ్యవసాయమే చేస్తారు, ఊర్లోనే ఉంటారు. భగవంతుడు ఎంత అవకాశం ఇస్తే, ఎంత శక్తిని ఇస్తే ఈ సమాజానికి సేవ చేయడానికి నాకున్నటువంటి అన్నింటినీ ఉపయోగిస్తాను. నేను ఎదిగిన ప్రతి ఎదుగుదల సమాజానికి ఉపయోగపడేలాగానే వాడుకుంటే తప్ప నాకు వ్యక్తిగత జీవితం అంటే ఏం లేదు. ఏదో ఒకటి చేయాలి ఈ సమాజానికి, జనంలో పేరు తెచ్చుకోవాలి, మంచి చేయాలి, కొట్లాడాలి జనం కోసం అనే తపన తప్ప ఇంకొకటి ఏం లేదు. ఈ సమాజాన్ని ఏదో మార్చుదాం, భావితరాలకు మంచి చేద్దాం అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నాకు చేతనైనంత సాయం చేసినాను తప్ప నేను ఎప్పుడు మంది మార్బలంతో పోలేదన్న. నేను నేను ఎప్పుడు నా బుర్రనే నమ్ముకున్నా, నా కష్టాన్నే నమ్ముకున్నాను, నేను చేసే పనినే నమ్ముకున్నాను తప్ప నేను ఎప్పుడూ అడ్డదారులలో పోలేదు. పేద ప్రజల కోసం మన ఫ్యూచర్ లైఫ్లో ఎప్పుడు అవకాశం వచ్చినా ప్రజలు ఆశీర్వదించి ఓట్లేసేంత వరకు కష్టపడతాను, పనిచేయగలుగుతాను అనేటువంటి విశ్వాసం అయితే నాకు ఉంది సార్. ప్రజలు అవకాశం ఇస్తే ప్రజలకు సేవ చేస్తానన్న.
తెలంగాణ ఉద్యమ కెరటం. తెలంగాణ ఉద్యమం చల్లారినప్పుడు దాన్ని తిరిగి నిలబెట్టిన ఉద్యమకారుడు. ఒక టీచర్గా జీవితం మొదలుపెట్టి ఒక జర్నలిస్టుగా మారి ప్రజల సమస్యలపై నిరంతర పోరాటం చేస్తూ, ఎక్కడ అవినీతి ఉంటుందో అది బట్టబయలు చేస్తూ, ప్రజలకు నిజమైన న్యాయం జరగడం కోసం రాజకీయ నాయకుడిగా మారి ఈ నియంతృత్వ కుటుంబ పాలనపై నిరంతరం యుద్ధం చేస్తూ ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కీలక పాత్ర వహిస్తూ దశాబ్దాలుగా మన దుబ్బాకాకి జరుగుతున్న అన్యాయంపై తిరుగుబాటు గళమెత్తడానికి మన ముందుకొచ్చిన మన రగన్నను అసెంబ్లీకి పంపిద్దాం. కమలం గుర్తుకు ఓటు వేద్దాం. రగన్నను అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం.